మొదటి భార్యకు తెలియకుండా మరో వివాహం చేసుకున్నాడని భార్య ఆందోళనకు దిగింది. సిద్దిపేట కొమరవెల్లి పోలీస్ స్టేషన్ ఎదుట ఎస్ఐ నాగరాజు భార్య మానస పలువురు మహిళలతో కలిసి ఆందోళనకు దిగారు. కొమరవెల్లి ఎస్ఐ నాగరాజు తనను పెళ్లి చేసుకుని రెండేండ్ల క్రితం తనను కరీంనగర్లో నివాసం ఉంచాడని, విడాకులు ఇవ్వాలని రెండు నెలల క్రితం తనను కొట్టి పిల్లలను తీసుకువచ్చినట్టు మానస ఆరోపించారు. తాను కొమరవెల్లికి వచ్చిన తర్వాత నాగరాజు మరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నట్టు తెలిపారు. నాగరాజుపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా న్యాయం జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తాను విడాకులు ఇవ్వనని, ఉన్నతాధికారులు తనకు పిల్లలను ఇప్పించి న్యాయం చేయాలని మానస వేడుకున్నారు.
వచ్చిన నా భర్త నన్ను అద్దనుకుంటాడు, నన్ను కొట్టి పిల్లల్ని తీసుకొని పోయిండు. పిల్లలు కావాలని నేను కొమరవెల్లికి వచ్చాను. నా పేరు Manasa, wife of Nagaraju, S I Nagaraju.
ఇక్కడికి వస్తే
నా పిల్లల్ని తీసుకుపోయిండు. టూ ఇయర్స్ నుంచి నన్ను హరాస్మెంట్ చేస్తుండు, టార్చర్ పెడుతుండు, డివోర్స్ కావాలంటుండు. ఇక్కడికి వస్తే మరో అమ్మాయి ఉందని తెలిసింది. కొమరవెల్లికి వచ్చే వరకు కూడా నాకు తెలియదు. ఇక్కడికి వచ్చి చూస్తేనేమో నువ్వు నేను ఎస్ఐ వైఫ్ అని చెప్తే, నువ్వు ఆ అమ్మాయి ఎస్ఐ వైఫ్, మరి అంతకుముందు రెండు మూడు సార్లు వచ్చిన ఆమె ఆమె ఎస్ఐ వైఫ్ కదా అనుకుంటా చెప్తారు. ఇక్కడికి వస్తే నాకు ఇక్కడికి వస్తేనే అర్థమైంది ఇక్కడ ఇంకో అమ్మాయి ఉందని. ఇప్పుడు కోసమే పోరాటం చేస్తున్నా. నాకు నా పిల్లల్ని ఇప్పిస్తే చాలు.
కాకముందే ఆయనకు నా బిడ్డనిచ్చిన తర్వాత పదిహేను రోజులకు జాబ్ వచ్చింది. సాంప్రదాయబద్ధంగా పెళ్లి చేసిన. కానీ ఆయన గత రెండు సంవత్సరాల నుంచి ఆమెను ఇబ్బంది పెడతాడు. పోయిన సంవత్సరం నుంచి కర్మాలు ఉంచిండు. కర్మాలు ఉంచినాక సంవత్సరం అట్లనే ఉన్నారు. ఉన్న తర్వాత మొన్న పదిహేను రెండు నెలలు అవుతుంది. రెండు నెలల కింద నుంచి ఆమెను బాగా టార్చర్ పెట్టిండు. టార్చర్ పెట్టి ఆమెను కొట్టి పిల్లగాళ్ళని తీసుకొని పోయిండు. పిల్లగాళ్ళని తీసుకొని పోయిన తర్వాత మేము పోతే ఇత్తలేడు. పిల్లగాళ్ళు ఎక్కడున్నారో మాకు దొరుకుతలేరు. పిల్లగాళ్ళని కనీసానికి తల్లితోటి మాట్లాడనిత్తలేరు. మేము పోలీస్ స్టేషన్ తిరగంది లేదు. సిపి మేడం దగ్గరికి పోయినాం, సిఐ దగ్గరికి పోయినాం, అన్నీ మొత్తం మహిళా పోలీస్ స్టేషన్కి పోయినాం. ఎక్కడికి పోయినా రెస్పాన్స్ అవ్వలేదు, అచ్చుడు లేదు, మాట్లాడు లేదు. ఆయన ఎందుకు అయితలేడు, ఎందుకు మాట్లాడతలేడు? పిల్లలను తీసుకొని పోయి తల్లికి కలవనిత్తలేడు, కనీసానికి చూడనిత్తలేడు, ఫోన్ మాట్లాడనిత్తలేడు. ఏంది అంటే నాకు విడాకులు కావాలా అని చెప్తాను. ఎందుకోసం విడాకులు అంటే దానికి చెప్పాడు కారణం. ఏమిటికి విడాకులు? మరి పిల్లలన్నా తల్లికి ఇయ్య అంటే నేను తల్లికి ఇయ్య పిల్లలను, నేను సత్ సత్తా నా పిల్లలనైనా చంపుతానని నేను తల్లికి పిల్లల్ని ఇయ్య, నేను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నా ఆమెకి అప్ప చెప్తా, ఆమె చాలా మంచిదట, మంచిగా చూసుకుంటుందట. ఆమె దగ్గరికే తీసుకుపోయినా అక్కడనే ఉన్నట్టుగా మాకు తెలుస్తుంది. ఇప్పుడు కొమరేలికి వస్తే నా బిడ్డను నేను తీసుకొని కొమరేలికి వస్తే అక్కడ ఉన్న వాళ్ళు రూమ్ వాళ్ళు ఈ ఈమె ఎస్ఐ భార్య అంటే, అమ్మ నువ్వా ఎస్ఐ భార్య, నువ్వు కాదమ్మా అని చెప్తారు. మరి ఎట్లా మీకు ఎస్ఐ భార్య అని మేము చెప్తే నమ్మతలేరంటే, రెండు మూడు సార్లు ఆమె వచ్చిందమ్మా, తీసుకొని వచ్చిండు, నా భార్య అని చెప్పిండు. వాళ్ళ అత్త సుత నా కోడలు అని చెప్పింది, నా కోడలు ఇక్కడ చదువుకుంటుంది అని చెప్పింది అని వాళ్ళు అన్నారు. ఇక్కడ ఖర్చుతోటి మాకు ఆయన రెండో పెళ్లి చేసుకున్నాడు. ఈమెను ఇబ్బంది పెడతాడు, ఈమెను తీసుకుపోడట. సరే తీసుకుపోని మనకి ఇష్టం ఉన్న వరకు రాని నా బిడ్డ దగ్గర, కానీ నా మనవలను నాకు అప్పచెప్పాలి, నా బిడ్డకు అప్పచెప్పాలి. నేను ఆమె చాలా ఇబ్బంది పడుతుంది, అన్నం తినుడు లేదు, నీళ్ళు తాగుడు లేదు. ఇంటికి వచ్చి కొట్టిపోయిండు. ఎవరు లేని లేని టైంలో వచ్చి నా బిడ్డను నా కొడుకును కొట్టిపోయిండు, పిల్లలను తీసుకుపోయిండు, ఉన్న సెల్లు గుంజుకపోయిండు. సెల్లులో ఆమె కనీసం పిల్లల పోటువలు చూసుకున్నాం, పిల్లల పోటువలు సుత లేకుండా చేసిండు. అట్లా బాగా మాకు ఎక్కడికి పోయినా ఏం న్యాయం జరుగుతలేదు. మాకు న్యాయం జరిగేటట్టు చేయండ్రి. మా మనవలను మాకు నాకు అప్పచెప్పుర్రి, నా బిడ్డకు నా పిల్లలను అప్పచెప్పే న్యాయం చేయాలి.